హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satyagauri vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నేనైతే రెడీ అయిపోయాను అనమాట. సో ఏంటి అనేసి మీరు thumbnail already చూసి ఉంటారు కదా. సో మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గాయస్. సో మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే మన కోనసీమలో సో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ కదా. సో ఏంటి అంటే మా ఇంటికి కూడా దగ్గర అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. సో మేము ఏంటి అంటే మా బుజ్జి తల్లి యశస్వినిని సో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఫ్యామిలీ మొత్తం అందరం వచ్చేసాం అనమాట. సో మా ఫ్యామిలీ, మా దివ్య వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. నీట్గా భోజనాలు అన్నీ కూడా టెంపుల్లో ఫ్రీ అనమాట. మనకి అన్న సమారాధన జరుగుతుంది అనమాట, నిత్య అన్న సమారాధన జరుగుతుంది. సో అసలు మా దర్శనం ఎలా జరిగింది, టెంపుల్ యొక్క విశేషాలు, టైమింగ్స్, డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈరోజు వ్లాగ్లో అయితే చెప్తానండి. సో వ్లాగ్ అయితే చాలా సింపుల్గా క్యూట్గా ఉంటుంది. సో మన బుజ్జి తల్లి యశస్విని అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. సో గాయస్, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. సో స్పెషల్ అయితే ఏం లేదండి. సో మేమైతే స్పెషల్ అయితే ఏం లేదు, నార్మల్గానే వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాము. ఆ తర్వాత పంటి ప్రయాణం అనమాట, గోదావరి రివర్లో వెళ్తాము. నెక్స్ట్ వచ్చేసి ద్రాక్షారామం కూడా వెళ్దాము అనేసి వాళ్ళ ప్లాన్ అయితే చేసామన్నమాట. సో మన బుజ్జితల్లి యశస్విని అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళ తాతయ్య పట్టీలు పెడుతున్నారు యశస్విని బుజ్జి తల్లికి పట్టీలు.
ఏ ఏ హుషారు నా మేనగోళ్ళు అలాగే.
కిందకి అంత సింధూరం పెట్టవే బాగుంది.
ఇటు తిరిగినా యశస్విని చూస్తున్నావా?
గాయస్ చూసారా మన బుజ్జి తల్లి యశస్విని ఎలా అంటుందో, ఏ అంటది అనమాట. మనం ఏ అంటే క్యూట్గా అంటది. సో నుంచోవడం కూడా ఈ మధ్యనే వచ్చిందనమాట. ఈ మంత్ అయితే నిలబడడం కూడా నేర్చుకుంది. సో రెడీ అయిపోయింది, అర్లీ మార్నింగే రెడీ అయిపోయింది. క్యూట్ బుజ్జి తల్లి పరికిణి జాకెట్ వేసుకుంది, పట్టు పరికిణి. టెంపుల్కి వెళ్తుంది కదా, ట్రెడిషనల్గా రెడీ అయిపోయింది, వడ్డానం పెట్టుకుంది. సో ఏంటి అంటే ఫొటోస్ ఇంకా నానమ్మతో మేనత్తతో ఇంకా అందరితో పాటు ఫోటో షూట్ అయితే పెట్టుకున్నాం అనమాట సరదాగా. బుజ్జి తల్లికి ఏంటి అంటే అన్నవరం వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మేము మళ్ళీ జర్నీ ఫ్యామిలీ అంతా కలిసి ఇలా వెళ్తున్నాము. సో ద్రాక్షారామం వెళ్దాము. ఇంకా ద్రాక్షారామం వెళ్ళే దారిలోనే మనకి అయినవిల్లి కూడా ఉంటుంది కాబట్టి సో కోటిపల్లి వెళ్తాము, కోటిపల్లి ఆ రూట్లో. సో ఇంకా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. క్యూట్గా ఉంది కదా మన బుజ్జి తల్లి పట్టీలు పెట్టుకుని క్యూట్గా. చూసారా ఎలా పోజులు ఎత్తుందో. 1 year కూడా రాలేదు ఇంకా, 11 months. So భలే క్యూట్గా పోజులు ఇస్తుంది. వాళ్ళ నాన్నమ్మతో వాళ్ళ తాతయ్య గారితో నీట్గా ఫొటోస్ అయితే తీయించేసుకున్నారు మేడం గారు. ఫస్ట్ రెడీ అయిపోతారు. ఫస్ట్ రెడీ అయిపోయి మేడం గారు నీట్గా కూర్చుంటారనమాట అందరూ రెడీ అయ్యే వరకు. సో మేమందరం కూడా ఇంకా మేము మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా దివ్య, సాయి, అత్త అందరం కలిసి ఇంకా సరదాగా ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్కూటీస్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. సో నాకైతే పర్సనల్గా ఫ్యామిలీ ట్రిప్స్ అంటే చాలా ఇష్టం అండి. సో నాకు ఫ్యామిలీ ట్రిప్స్ ఎస్పెషల్గా డివోషనల్లో ఫ్యామిలీ అందరం కలిపి టైం స్పెండ్ చేయడం అంటే నాకైతే చాలా ఇష్టము. సో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ దగ్గర సో ఆషాఢ మాసం కాబట్టి, ఈ నెల ఆషాఢ మాసం కాబట్టి చాలా రష్గా ఉంది. మేము లైన్లో నిలబడ్డాము. చూసారా వెహికల్స్ అవి కూడా. టెంపుల్ అయితే ఇలా ఉంటుంది గాయస్, మీరు చూసుకుంటే అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో టెంపుల్ ముందు పళ్ళు అన్నీ కూడా ఉంటాయి, తాళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు అన్నీ, మన వినాయకుడికి ఏం కావాలో అన్నీ కూడా. సో లైన్లో నిలబడ్డాం. బుజ్జి తల్లి అయితే బొజ్జుందనమాట. ఎర్లీ మార్నింగే లేపేసాము. నైట్ పడుకోదనమాట మా యశస్విని. నైట్ టైం బొజ్జోకుండా ఎర్లీ మార్నింగ్ బొజ్జుంటుంది అనమాట. డే అంతా డే టైంలో బొజ్జుంటుంది. సో లేపేయడం వల్ల టైర్డ్ అయిపోయి బొజ్జుంది. సో బయటే మనం దేవుడికి ఎప్పుడైనా సరే గర్భగుడిలో కొబ్బరికాయ ముందు బయట కొట్టేసి పట్టుకెళ్ళాలన్నమాట. సో లైన్లో నిలబడ్డాం కదా, చాలా అంటే చాలా రష్గా ఉందండి. సో లైన్ అయితే మళ్ళీ మధ్యలో కొట్టడం అవ్వదు. సో అందుకే లైన్లో ఉన్నప్పుడే కొట్టేసుకోవాలి. ఇన్ కేస్ మీరు కొట్టలేదు అంటే మళ్ళీ టెంపుల్ లోపల కూడా ఒక కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనేది ఉంది. అక్కడ విఘ్నేశ్వరుడి ప్రతిమ అన్నీ కూడా పెట్టున్నారనమాట. సో చూసారా, మేము టెంపుల్కి అయితే అరౌండ్ 10, 11 ఆ టైంకి వచ్చామన్నమాట. 11:30 ఆ టైంకి వచ్చాము. సో అప్పటికి చాలా రష్గా ఉంది. ఆషాఢ మాసం స్టార్టింగ్ కాబట్టి, ఆషాఢ మాసం మొదటి శనివారం అనమాట, మొదటి ఆదివారం. సో ఇంకా చాలా అంటే చాలా రష్గా ఉందన్నమాట. సో చాలా ప్రసిద్ధి గల దేవాలయం అండి. సో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో విఘ్నాలను తొలగించే దేవుడు అనమాట. సో ఏ ఏ పని స్టార్ట్ చేయాలన్నా, సో ఏం చేయాలన్నా కూడా, దేని రిలేటెడ్ ఏం చేయాలన్నా కూడా ఫస్ట్ మనం నమస్కరించే దేవుడు, మొక్కుకునే దేవుడు వచ్చేసి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర స్వామి కదా. సో ఏం పూజ చేయాలన్నా సరే ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి పూజ చేసిన తర్వాతే నెక్స్ట్ ఏ పూజ అయినా చేస్తాం కదా. సో మీరు ఇక్కడ చూస్తే బస్సు కొత్తగా కొనుక్కున్నారనమాట. ఇది స్టార్టింగ్ కాబట్టి వాహన పూజ అనేది జరుగుతుంది. ఎస్పెషల్గా ఇక్కడ విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో వాహన పూజ అనేది చాలా బాగా జరుగుతుందండి. చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట ఈ రైట్ సైడ్. సో అక్కడ వెహికల్స్ అన్నీ కూడా పెడతారు. సో చూసారా, కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ పూజ చేసిన తర్వాత పంతులు గారు బొట్టు పెట్టి పూజ చేసిన తర్వాత వెహికల్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది వచ్చేసి ట్రావెల్స్ అన్నమాట, ట్రావెల్స్ బస్సు. చూసారా, sleeper, so premium class seat, sleeper అని చెప్పేసి ఉంది. ఇది వచ్చేసి ట్రావెల్స్ బస్ అన్నమాట. సో అలా వెహికల్స్ అన్నీ కూడా నీట్గా ఇక్కడ పూజ అవి చేయించుకుంటూ ఉంటారు అవి స్టార్ట్ చేసే ముందు. బుజ్జి తల్లి బొజ్జ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇంకొక వెహికల్ అనమాట, ఇది వచ్చేసి లారీ. సో ఇలా అన్ని వెహికల్స్ కూడా line by line, in case పెద్ద వెహికల్ అనేది చాలా పెద్దగా ఉంటే లైన్లో పెట్టేసి టెంపుల్ ముందు పూజ చేసేస్తారు. ఇన్ కేస్ కారు కానీ స్కూటీ, బైక్ అలాంటివి అయితే టెంపుల్ పక్కన ఓపెన్ ఏరియా ఉంది, అక్కడ పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇది వచ్చేసి గర్భగుడి అనమాట. సో విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో గర్భగుడి అండి. ఇక్కడ ఒక విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో చాలా దేవుళ్ళు ఉన్నారు, పరమేశ్వరుడు, కాలభైరవుడు, చాలా దేవుళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి ఒరిజినల్ స్వామివారి స్టాచ్యూ అనమాట. సో అన్ని పాపాలు పోతాయి అన్నమాట నీట్గా. సో మన యశస్విని బుజ్జి తల్లి కూడా దండం పెట్టుకుంది, లేచింది, లేచి దండం పెట్టుకుంది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇన్ కేసు మీరు కానీ టికెట్ తీసుకోవాలి అంటే 50 రూపీస్ ప్రత్యేక దర్శనము. సో అది ఏంటి అంటే గర్భగుడిలోకి అలో చేస్తారు, గోత్రనామాలు కూడా చదువుతారనమాట. సో మేమైతే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాం కాబట్టి మాకైతే టికెట్ అవసరం లేదు. బట్ ఎవరైనా అకేషనల్గా వస్తున్నారు, ఒకసారి వస్తాము, ఎప్పుడో ఒకసారి వస్తాము అనుకుంటే మీరు ప్రత్యేక దర్శనం ticket, special entry 50 rupees ticket ఉంటుంది పర్ పర్సన్, మీరు తీసుకోవచ్చు. ఏదో తినేసింది మన యశస్విని బుజ్జి తల్లి, దర్భగడ్డి ఇస్తారు కదా విఘ్నేశ్వరుడి దర్భగడ్డి చెవిలో పెట్టుకోమంటే తినేసింది అనమాట. సో వాళ్ళ డాడీ చెక్ చేస్తున్నారు ఏం తిన్నది ఏంటి అని చెప్పేసి. టెంపుల్ అయితే గాయస్ ఇలా ఉంటదన్నమాట. సో అక్కడ యోగశాల అనమాట, యాగశాల, యాగం అన్ని చేస్తారు స్వామివారికి. సో టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటది, చాలా స్పేషియస్గా ఉంటది. సో మల్టిపుల్ రకరకాల దేవుళ్ళు ఉంటారు, పరమేశ్వరుడు, కాలభైరవుడు, ఇంకా చాలా మంది దేవుళ్ళు అయితే ఉంటారనమాట. సో ఇక్కడ చూసారా, సాయి ఎత్తుకున్నాడు మన యశస్విని బుజ్జి తల్లిని, అమ్మవారు అనమాట, నూకాంబిక అమ్మవారు. సో గంట కొట్టిస్తున్నాం యశస్విని చేత, గంట కొట్టిస్తున్నాం, ఎలా కొడుతుంది ఏంటి అని. ఫైనల్గా గంట కొట్టేసింది మన బుజ్జి తల్లి, వాళ్ళ అత్త గంట కొట్టించేసింది, వాళ్ళ అత్త సాయి మావయ్య అని. నెక్స్ట్ దండం పెట్టుకుంటుంది, దేవుడికి దండం పెట్టిస్తున్నారు క్యూట్గా. గైస్ వన్ మోర్ థింగ్ చెప్పడం మర్చిపోయాను ఏంటి అంటే, మన యశస్విని భజన కూడా చేస్తుంది అనమాట. గోవిందా అని చెప్తే పైకి చేతులు పైకెత్తి దండం కూడా పెడుతుంది. రామ్ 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 అంటే భజన కూడా చేస్తుంది అనమాట. సో అన్నీ వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని నేర్చుకుంటుంది అనమాట. మా మమ్మీ ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత యశస్విని ఎత్తుకున్నప్పుడు నీట్గా నేర్పిస్తూ ఉంటారు సరదాగా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా వీళ్ళ బుల్లి ఫ్యామిలీకి ఫోటో తీసాము. మా అన్నయ్య, వదిన, ఇంకా యశస్విని బుజ్జి తల్లి, ఇంకా మా మమ్మీ డాడీ, ఇంకా మా మమ్మీ డాడీతో కూడా ఫొటోస్ తీయించుకున్నాను. ఇంకా నెక్స్ట్ అలాగే మా సాయి వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఫొటోస్ అవి తీసామన్నమాట, ఫ్యామిలీ ఫొటోస్. ఇంకా మన మేడం దివ్యతో కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. అండ్ అలాగే దివ్యకి, సాయికి కూడా కొన్ని ఫొటోస్ అనేవి తీసాను అనమాట. విఘ్నేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో మనకి చాలా దగ్గర అనమాట. సో మీరు అమలాపురం నుంచి ఇక్కడికి రావాలి అంటే 10 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. మీరు ఇన్ కేసు బైక్లో రావాలి అంటే ఒక 20 మినిట్స్, ఒక 10, 20, 25 మినిట్స్లో వచ్చేయచ్చు. The boys చూసారా, అందరూ వైట్ వేసుకున్నారనమాట. డాడీ, అన్నయ్య, ఇంకా సాయి అందరూ కూడా వైట్ వేసుకున్నారు. చాలా బాగా వచ్చింది. సో మా డాడీతో కూడా ఫోటో తీయించుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ కూర్చున్నా అనమాట, శివాలయం దగ్గర కూర్చున్నా. ఇక్కడ క్యూట్ కపులు మాట్లాడేసుకుంటున్నారు, వీళ్ళు మాట్లాడేసుకుంటున్నారు క్యూట్ క్యూట్గా. సో కూర్చొని ఇంకా ప్రసాదం తిన్న తర్వాత మేమైతే ఇంకా భోజనానికి వెళ్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో భోజనం లైన్లో నిలబడ్డాం అనమాట. ఇది వచ్చేసి ఏంటి అంటే నిత్యాన్నదానం అనమాట. మనకి మార్నింగ్ 11కి స్టార్ట్ అయిపోద్ది, 11, 11:30కి స్టార్ట్ అయిపోద్ది. సో 3 వరకు పెడతారనమాట. మధ్యాహ్నం 3, 3:30, 3:30 వరకు పెడతారు భోజనాలు. బాగుంటాయండి భోజనాలు కూడా చాలా బాగుంటాయి. సో యశస్విని అయితే లేచింది, క్యూట్ క్యూట్గా ఆడుతుంది అనమాట. అందరికీ మన యశస్విని బుజ్జితల్లే కావాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. Centre of attraction. ఇంకా వాళ్ళ సాయి మావయ్య అయితే అస్సలు వదలడు. వాళ్ళ సాయి మావయ్య అయితే దాదా ఎత్తుకుంటాను ఎత్తుకుంటానని చెప్పేసి అంటాడనమాట. సో ఎవరికైతే ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్ళాలి, డివోషనల్ ట్రిప్స్ వెళ్ళాలి అనుకుంటారో, సో చాలామందికి konaseema సైడ్ తెలియదు అనమాట. సో మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు konaseemaలో ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి మేమైతే ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము. వ్లాగ్స్ అయితే తీసుకోమన్నమాట, ఎక్కువగా వ్లాగ్స్ తీయడం అలాంటివి చెయ్యము, వెళ్తూ ఉంటాం అనమాట. బట్ నేనైతే వ్లాగ్స్ తీయడం స్టార్ట్ చేశాను, ఎందుకంటే అందరూ చూస్తారు కదా సరదాగా మా సైడు ఎలా ఉంటాయి టెంపుల్స్, ఎలా ఉంటాయి పద్ధతులు ఎలా ఉంటాయి, సో మా సైడ్ చూడాల్సిన ప్లేసెస్ ఏముంటాయి అన్నీ కూడా సరదాగా నేను రికార్డ్ చేస్తాను. అన్నీ ఎండ్ టు ఎండ్ తీయను, బట్ అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడు తీస్తాను అనమాట. సో ఇది వచ్చేసి భోజనశాల అండి, అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో భోజనశాల అనమాట.
సో మేమైతే వస్తాం, మాకు అలవాటే. మేము ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళాలన్నా అయినవిల్లి దగ్గర నుంచే వెళ్తాము. సో లంచ్ టైం ఇక్కడ భోజనం చేసేసి దర్శనం చేసుకుని భోజనం చేసేసి అప్పుడు నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తాం అనమాట. సో మేము వచ్చిన రోజు ఇది ఏంటి ఆషాఢ మాసం అవడం వల్ల చాలా మంది వచ్చారండి, చాలా మంది వచ్చారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మేము వెళ్ళినప్పుడు మాకు అట్టికాయ కర్రీ, పప్పు, ముద్దపప్పు అండ్ అలాగే కొబ్బరికాయ పచ్చడి, స్వీట్, అయ్యప్ప స్వామికి స్వీట్ పెడతారు కదా, సో ఆ స్వీట్.
ఐదుగురు భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపించుటకు 500 రూపాయలు జరిపించినారు.
హాయ్ హాయ్.
అమలాపురం వాస్తవ్యులు వెంకట ప్రసాదరావు.
హాయ్ చూసారా అలా చెప్తుందా వాళ్ళ అత్తకి. సో హాయ్ అంటే క్యూట్గా హాయ్ అంటుంది అనమాట. వన్స్ భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ కూర్చున్నాము. వాళ్ళ తాతయ్య గారికి ఎలా హాయ్ చెప్తుందో చూసారా. వాళ్ళ తాతయ్య గారు వస్తున్నారంట, వచ్చేయండి తాతయ్య, తాతయ్య రండి అని చెప్తుంది యశస్విని. సో భోంచేసి ఇలా ఒక 10 నిమిషాలు అలా కూర్చున్నాం అందరం కూడా సరదాగా అలా కూర్చున్నాము. ఇంకా తినేవాళ్ళు తింటున్నారు, వస్తారు. సరదాగా వాళ్ళ తాతయ్య గారితో ఆడుకుంటుంది క్యూట్గా కూర్చుని, అసలు ఏమున్నాయి, ఏం ప్రసాదం ఇచ్చారు అని చెప్పి ఆడుకుంటుంది అనమాట. అస్సలు యశస్విని అయితే ఆడదండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. సో అమ్మ డాడీ అని చెప్పి ఆడదనమాట, అందరితో కలిసిపోద్ది. సో శుభ్రంగా ఫుడ్ తినిపించేస్తాము, తింటది. ఒకటేంటి అంటే పాటలు పెడితే కానీ ఫుడ్ తిందనమాట, అది ఒకటే. సో పాటలు పెట్టాలి, అప్పుడు ఫుడ్ తినిపించాలి, అలా చేయాలి. సో అందరం అయితే భోజన కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. సో అందరం ఒక ప్లేస్కి వచ్చేసాం అనమాట. మళ్ళీ ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉంటుంది, అక్కడ కూడా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకున్నాము. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము సింగిల్గా. సో బుజ్జితల్లిని ఎత్తుకొని అలా ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. డే అయితే చాలా సింపుల్గా జరిగిందండి. సో మీరు కూడా ప్లాన్ చేసుకోండి, ఇన్ కేస్ ఏమన్నా konaseema సరౌండింగ్స్లో ఉంటే మీరు కూడా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో గాయస్ ఇదన్నమాట ఈరోజు అయినవిల్లి టెంపుల్లో మేమైతే వెళ్ళాము, విఘ్నేశ్వర స్వామి దర్శనానికి మేము వెళ్ళాము. సో దర్శనం అయితే ఇలా జరిగిందనమాట. సో మీకైతే మా వ్లాగ్ చాలా సింపుల్గా క్యూట్గా అనిపించింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు కానీ టెంపుల్ యొక్క డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే మళ్ళీ నేను సెపరేట్గా టెంపుల్కి అయితే వెళ్తాను, నేను దివ్య వెళ్తాము. అసలు టెంపుల్ ఎలా ఉంది మొత్తం అంతా కూడా వీడియో అయితే మీకు రికార్డ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్ళాము, ఇంకా నెక్స్ట్ ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే క్విక్గా దర్శనం చేసేసుకున్నాము. సో గాయస్ ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకైతే చాలా బాగా నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. సో మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి గాయస్. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.